ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదలకు దెబ్బతిన్న వ్యవసాయ పంటలకు రెండు వందల ఎనభై పాయింట్ తొంభై రెండు కోట్ల పెట్టుబడిని సాయం ఇవాళ అందజేయనున్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేడు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ పదిహేడు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతినగా ఒకటి పాయింట్ ఎనభై ఏడు లక్షల మంది రైతులు నష్టపోయినట్లు అధికారులు గుర్తించారు. చరిత్రలో ఎన్నడూ లేని స్థాయిలో పరిహారాన్ని ముఖ్యమంత్రి జమ చేయనున్నారు. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం వర్షాలు, వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన బాధితులకు నేడు పరిహారాన్ని విడుదల చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు పరిహారాన్ని నేరుగా బాధితుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. విజయవాడ కలెక్టరేట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇటీవలి భారీ వర్షాలు, బుడమేరు వరదలతో విజయవాడలోని పలు ప్రాంతాలు మునగడంతో ప్రజలు నష్టపోయిన సంగతి తెలిసిందే. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు జిల్లాల్లో ఆస్తి, పంట నష్టం జరిగింది. ప్రభుత్వం నష్టపోయిన బాధితులకు పరిహారాన్ని అందించేందుకు ఎన్యూమరేషన్ పూర్తి చేసింది. పరిహారం ప్యాకేజీని చంద్రబాబు ఇప్పటికే ప్రకటించగా ఇవాళ డబ్బుల్ని జమ చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ధాన్యం కొనుగోలుపై మార్గదర్శకాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ముప్పై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. వికేంద్రీకరణ విధానంలో రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యాన్ని సేకరిస్తారు. కామన్ వెరైటీ క్వింటాలకు రెండు వేల మూడు వందలు, గ్రేడ్ ఏ రకానికి రెండు వేల మూడు వందల ఇరవై చొప్పున చెల్లిస్తారు. సేకరణ సహా మిల్లింగ్ ఆపరేషన్పై పర్యవేక్షించాలని జిల్లా కలెక్టర్లు, జేసీలను ఆదేశించింది ప్రభుత్వం. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ, ఏపీ మార్క్ఫెడ్ సంస్థల ధాన్యం కొనుగోలుకు నోడల్ సంస్థలుగా పనిచేయడానికి ప్రభుత్వం తెలిపింది. రైతు సేవా కేంద్రాలు, ధాన్యం సేకరణ కేంద్రాల ద్వారా సేకరిస్తారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలోని ఈ పంట, ఈకేవైసీ ద్వారా రైతులు, కౌలు రైతుల వివరాలు ఆధారంగా సేకరించాలని తెలిపారు. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పోర్టల్లో ధాన్యం కొనుగోలు లావాదేవీల్లో ఉన్న రైస్ మిల్లర్లు నమోదు కావాలని ప్రభుత్వం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ప్రాదేశిక నియోజకవర్గాలు, సాగునీటి వినియోగ ప్రాంతాలు, డిస్ట్రిబ్యూటరీ ప్రాంతాలు, ప్రాజెక్టు ప్రాంతాలను తిరిగి నిర్వహించాలని చెప్పింది. అలాగే ప్రాదేశిక నియోజకవర్గ ఓటర్ల జాబితాలను అప్డేట్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. మద్దవలస సూర్యంపాలెం మధ్య తరహా ప్రాజెక్టు పుష్కర ఎత్తిపోతల భారీ సాగునీటి ప్రాజెక్టు కింద ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల యాభై ఏడు ఎకరాల ఆయంకట్టును స్థిరీకరించడంలో వాటి ప్రాదేశిక నియోజకవర్గాలు, డిస్ట్రిబ్యూటరీ ప్రాజెక్టు ప్రాంతాలను నిర్వహించాలని తెలిపారు.